రమణేశ్వరం ఆగస్టు ఇరవై ఏడు గణేష చతుర్థి సందర్భంగా సిద్ధగురు శ్రీ ramanananda maharshi గారు అతి వైభవంగా vinayaka chavithi ఉపాసన చేశారు. అభిషేకం, విఘ్న వినాశక హావనంలో పాల్గొన్న భక్తులకు విశేష ప్రేరణ కలిగించింది. సిద్ధగురు గణపతి స్వామి గురించి మాట్లాడుతూ గణపతి అనే పదమే వేదాల నుండి వెలువడింది. ఋషులు, మునులు గణపతిని వేనోళ్లా కీర్తించారు. గణపతి అంటే సాక్షాత్ శివుడు, గణముల అధిపతి అని వివరించారు. వినాయకుడి అర్థం ఆయన మరింతగా వివరిస్తూ వినాయకుడు అంటే సాటిలేని నాయకుడు, రారాజులో రారాజు, ఆయనకు సమానుడు లేడు. అందుకే వినాయకుడు సుప్రసిద్ధమైన నాయకుడు అని చెప్పారు. ముప్పై రెండు రకాల గణపతులు. సిద్ధగురుగారు తాంత్రిక కోణాన్ని స్పృశిస్తూ ముప్పై రెండు రకాల గణపతుల గురించి చెప్పారు. ప్రతి గణపతి ఒక ప్రత్యేక ఫలితాన్ని ప్రసాదిస్తారని, భక్తుడు కోరుకున్న దానిని త్వరగా నెరవేర్చగల శక్తి వారిలో ఉందని వివరించారు. ఉచ్చిష్ట గణపతి రహస్యం. ప్రత్యేకంగా ఆయన ఉచ్చిష్ట గణపతి స్వరూపాన్ని వివరించి ఆయన వరాలు త్వరగా ఇస్తాడు, శత్రు నాశనం చేస్తాడు, భక్తుని కోరికలు నెరవేర్చుతాడు, చివరికి జితేంద్రియుడిని చేసి అవధూత స్థితికి తీసుకెళ్తాడు అని చెప్పారు. సాధారణంగా అపార్థం చేసుకునే ప్రజలు ఆయన ఆశల తత్వాన్ని అర్థం చేసుకోలేరని స్పష్టం చేశారు. గణపతి నివేదనలు. ఈ సందర్భంగా సిద్ధగురు గారు గణపతి స్వామికి ఆరు రకాల అన్నల నివేదన ప్రాముఖ్యతను వివరించారు. పాలన్నం, గోధుమలన్నం, నువ్వులన్నం, పెసలన్నం వంటి ఆహారాలు హావనంలో సమర్పించినప్పుడు భక్తులు ఆయా ఫలితాలను పొందుతారని చెప్పారు. భక్తులకు సందేశం. ఉపన్యాసం చివరిగా సిద్ధగురు గారు vinayaka chavithi రోజున చేసిన పూజా విధానం సంవత్సరమంతా చేసిన సాధన ఫలితాన్ని ఇస్తుంది. శ్రద్ధతో చేసే భక్తి ఏదైనా మనిషిని దివ్య జీవిగా మారుస్తుంది అని భక్తులకు సందేశం ఇచ్చారు.